నమస్తే అండి, నా పేరు మరిడి సత్యనారాయణ. తూర్పు గోదావరి జిల్లా కడియం మండలం మురమండ గ్రామం మాది. ఈ కాంక్రేజ్ ఆవులండి, ఇవి ఎక్కువగా గుజరాత్, రాజస్థాన్ ఏరియాల్లో మాత్రమే ఉంటాయి. ఈ మధ్యకాలంలో మన బాహుబలి సినిమాలో కూడా బాగా చూపించారు వీటిని. అప్పుడు అప్పటి నుంచి చాలామందికి తెలిసింది. అలాగే ఈ మన దేశవాళీ ఆవుల్లాగా వీటికి మోపురం, గంగడోలు కూడా ఉంటాయండి. చెవులు అయితే కొద్దిగా పెద్దగా ఉంటాయి. వీటిల్లో హైలైట్ ఏంటంటే మెయిన్ కొమ్ములండి. ఈ కొమ్ములు పెద్దగా ఉంటాయండి, డిఫరెంట్గా ఉంటాయి. మన దేశవాళీ ఆవులకి వీటికి కొమ్ములు డిఫరెంట్గా ఉంటాయండి. పాలు అయితే బాగా ఇస్తాయండి, పూటకు ఆరు ఏడు లీటర్లు పాలు ఇస్తాయి. ఆవులు కూడా అవి ఓ ప్లేస్కి అలవాటు పడిపోతే మనం ఎంత దూరం తీసుకెళ్ళి వదిలేసినా మళ్ళీ అదే ప్లేస్కి వచ్చి నుంచి ఇది వాటి దగ్గర ఉందండి. కొత్త ప్లేస్లో మాత్రం అక్కడ తీసుకెళ్ళినా ఉండవు. ఒక ఒక వారం రోజులు అలవాటు అయ్యే వరకును. కొత్త ప్లేస్లో కట్టినా మళ్ళీ మనం తాడు వదిలేస్తే మళ్ళీ డైరెక్ట్గా వచ్చి ఇదే ప్లేస్లో నుంచి ఉంటాయి. చాలా కుదురుగా ఉంటాయండి, గత్తర ఇది ఉండదు. పాలు వచ్చేసరికి ఉదయం ఆరు నుంచి ఏడు, సాయంత్రం ఒక ఆరు లీటర్లు ఇలా ఇస్తుంది. రోజు మొత్తం మీద పన్నెండు పదమూడు లీటర్లు పాలు తీసుకొచ్చింది. అలాగే ప్రతి సంవత్సరం ఒక దూడను పెడుతుంటాయి. ఈ ఆవు తరుపుకు వచ్చిందని ముసలావు ఇది, ఐదు నెలలు చూడావు ఇది, ఐదు పూర్తి ఆరు వచ్చింది. సంవత్సరానికి ఒక దూడను పెడుతుందండి. ఈ మోపురం అది కూడా ఉంటుంది, అన్నీ బాగుంటాయండి. గ్రాసాలు మామూలు మన కో ఫోరు, కో కో త్రీ, సూపర్ నేపియర్, పారాగడ్డి, మన కనుగడ్డి ఇవే పెడుతుంటామండి. అలాగే అప్పుడప్పుడు కరివేపాకు, వేపాకు, సండ్ర రొట్ట, అవిసి రొట్ట, మన మునగాకు ఇటువంటివి పెడుతుంటాం. రైతులు పెంచుకోదగ్గ ఆవులండి ప్రతి రైతు కూడా. షోగా కూడా ఉంటాయి, రైతుకి అలవాటు అయిపోతే మచ్చిగా కూడా ఉంటాయండి బాగా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.